నమస్తే, welcome to T V triple nine news. Medchal Malkajgiri జిల్లా అల్వాల్ సర్కిల్లో ఇంద్రనగర్లో ఇంద్రమ్మ విగ్రహం దగ్గర మాజీ ప్రధాని ఇందిరాగాంధీ వర్ధంతి వేడుకలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు ఆధ్వర్యంలో నలభై ఒకటవ వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. కాంగ్రెస్ నాయకులు, మహిళలు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కృష్ణగౌడ్, నాగేశ్వరరావు, కేబుల్ శేఖర్, సిఎల్ యాదగిరి, శివ, పద్మ, శివ అశోక, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ మహిళలు పాల్గొన్నారు.
మాజీ ప్రధాని ఇందిరాగాంధీ యొక్క వర్ధంతి సందర్భంగా మా వన్ థర్టీ ఫైవ్ డివిజన్ అధ్యక్షురాలు పద్మ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ నగర్ కాలనీలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ఈరోజు నిజం కూడా ఇందిరాగాంధీ గురించి ఒకసారి జ్ఞాపకం చేసుకొని ఆమె దేశానికి చేసిన సేవను మనం ఒకసారి గుర్తించుకొని మనం కూడా ఆ రకంగా ప్రజలకు సేవ చేయాలని చెప్పి నేను మనవి చేస్తూ ఈ విచ్చేసిన వారి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇందిరాగాంధీ గారి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా అల్వాల్ ఏ బ్లాక్ సర్కిల్ సందర్భంగా ఈరోజు ఆమెకు ఘనంగా నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా మహనీయులైన సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క నూట యాభై ఒక జయంతి ఉత్సవాలకు కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, మరి ఇందిరాగాంధీ ఆనాడు రాచభరణాల రద్దు కానీ, బ్యాంకుల జాతీయకరణ కానీ చాలా బాగా చేసి మరి భారత్ను శిఖరాగ్ర స్థాయిలో నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా బంగ్లాదేశ్ విమోచన ఉద్యమంలో కానీ చాలా కీలక పాత్ర వహించి భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని పెంచింది. అందుకొరకు మన అల్వాల్ కాంగ్రెస్ పార్టీ తరఫున వారికి ఘనంగా నివాళులు నివాళులు.
వర్గంలోని అల్వాల్ సర్కిల్ ఏ బ్లాక్ అల్వాల్ సర్కిల్లో ఆల్రెడీ ఇందిరా ఇందిరాగాంధీ స్టాచ్యూ ఓల్డ్ అల్వాల్లో ప్రోగ్రామ్ చేయడం అయింది. మళ్ళీ తర్వాత ఇక్కడ వన్ థర్టీ ఫైవ్ డివిజన్ డివిజన్కి సంబంధించిన నాయకులు, వర్కింగ్ ప్రెసిడెంట్ కానీ, మహిళా ప్రెసిడెంట్ కానీ, మరియు బ్లాక్ నుంచి ఏ బ్లాక్ నుంచి కూడా సీనియర్ నాయకులు యాదగిరన్న గారు, అశోకన్న గారు, డివిజన్ నాయకులు శివశంకర్ శివశంకర్ గారు, శేఖర్ గారు, నాగేశ్వరరావు గారు మరియు అందరూ ఇక్కడ డివిజన్ నాయకులు పాల్గొన్నందుకు వారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు కార్యక్రమం ఇందిరాగాంధీ స్వర్గీయ మాజీ ప్రధాని స్వర్గీయ ఇందిరాగాంధీ గారు తొలి ప్రధాని మంత్రి కూడా, తొలి మహిళా మంత్రిగా చేశారు. మరియు ఉక్కు మనిషి అని కూడా అంటారు, ఐరన్ లేడీ మంచి పేరు తెచ్చుకున్నారు. మరి ఈరోజు ఇక్కడ ఆమె వర్ధంతి జరుపుకోవడం, మరి ఈ కార్యక్రమానికి అందరూ కూడా పాల్గొన్నారు. మరి వాళ్ళ వారి ఆశయాలను సాధనకు స్మరిస్తూ ముందుకెళ్తామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
ఐదు పర్యాయాలు ప్రధానిగా చేసినటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ గారి నలభై ఒకటవ వర్ధంతి సందర్భంగా, అదేవిధంగా మరి ఈ రజాకారులతో రణం చేసినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్, నాలుగు సంస్థానాలను భారతదేశంలో కల్పించినటువంటి వీరుడు, అదేవిధంగా ఎలాంటి పోరాటం లేకుండానే నిజాం ప్రభుత్వం కూడా మరి హైదరాబాద్లో కలిపినటువంటి, భారతదేశంలో కలిపినటువంటి సంఘటన, దానికి ముందుండి నడిపించినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతి సందర్భంగా ఇక్కడ అల్వాల్ సర్కిల్లో ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ కుటుంబ సభ్యులకందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. శ్రీమతి ఇందిరాగాంధీ గారు తండ్రిని మించిన తనయగా ఆమె ఎన్నో గొప్ప పరిపాలన అందించింది. అక్కడ మరి ఎలాంటి అన్యాయం జరిగినా ఇమ్మీడియట్గా చొరవ తీసుకొని భర్త చనిపోయినా కానీ మరి ఆ రోజులలో మనువాదులు గుళ్ళల్లోకి రానియలేదు. నువ్వు భర్త చనిపోయిన విధవరాలు గుళ్ళకి రావద్దని నిషేధించారు. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాజ్యాంగంలో రచించినటువంటి రచనలు చూసి ఆమెను ప్రజలందరూ మరి ప్రధానమంత్రిగా చేసిన సంఘటన అది మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారికే దక్కింది. ఇలా.
మిలిటెంట్ల మీద అంగరక్షకులుగా ఉన్నటువంటి మిలిటెంట్ల మీద కూడా వాళ్ళు కాల్పులు జరపడం జరిగింది. ఒక అంగరక్షకుడు అక్కడికక్కడ చనిపోవడం జరిగింది, ఒక అంగరక్షకుడు బ్రతకడం జరిగింది. అంటే శ్రీమతి ఇందిరాగాంధీ మన భారతదేశానికి ఒక వరుసగా పంతొమ్మిది వందల అరవై ఆరు అరవై ఆరు నుంచి డెబ్బై ఏడు వరకు పదకొండు సంవత్సరాల పాటు నిరంతరంగా ప్రధానమంత్రిగా పనిచేసి మళ్ళీ పంతొమ్మిది వందల ఎనభై నుంచి ఎనభై నాలుగు వరకు కూడా మళ్ళీ ప్రధానమంత్రిగా చేయడం జరిగింది. ఒక పదిహేను సంవత్సరాలుగా పనిచేసి ఒక భారతదేశాన్ని అగ్రగామిగా నిలప నిలబడినటువంటి ఘనత శ్రీమతి ఇందిరాగాంధీకే దక్కింది. గరీబీ హఠావో అనేటువంటి నినాదంతో పేద కుటుంబాలు, పేద ప్రజలు మన భారతదేశం లోపల ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో చేయడం జరిగింది. జవహర్లాల్ నెహ్రూ గారి యొక్క కుమార్తె ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ యొక్క భర్త ఫిరోజ్ గాంధీ. ఇందిరాగాంధీకి ఇద్దరు కుమారులు రాజీవ్ గాంధీ అండ్ సంజయ్ గాంధీ అని. సంజయ్ గాంధీ కూడా పంతొమ్మిది వందల ఎనభై లోపల చనిపోవడం జరిగింది. దాని సందర్భంగా ఇక్కడ ఎందుకంటే ఇందిరాగాంధీ యొక్క ఆశయాలను మనము నెరవేర్చాలని చెప్పి, ఆమె కోరికలు నెరవేర్చాలని చెప్పి ఆమె చేసినటువంటి ఆత్మ ఆత్మంగా బలి అయినటువంటి సందర్భం కాంగ్రెస్ పార్టీ లోపల శ్రీమతి ఇందిరాగాంధీ ఏమి, రాజీవ్ గాంధీ గారు కానీ వాళ్ళు ఎట్లానంటే ఆత్మ బలిదానం మిలిటెంట్ల చేత చేత చంపబడి వాళ్ళ దేశానికి త్యాగం చేసారు. దాన్ని మనం గుర్తించి కాంగ్రెస్ లోపల ఉన్నటువంటి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ భారతదేశం మీద ఉన్నటువంటి ప్రజానీకం అందరం కూడా వారిని స్మరించుకుంటూ వారి యొక్క ఆశయాలు నెరవేర్చాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.